నమస్తే, welcome to Y R T V. ముఖ్యంగా గౌలిగూడలోని బసవతారక నగర్లో మనమైతే ఉన్నాం. దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి భూములు ఇల్లులు అయితే కూల్చేశారంటే కూడా దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా ఇచ్చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడికి స్వయంగా రేవంత్ రెడ్డి వచ్చి ఖచ్చితంగా కూడా నన్ను గెలిపించండి, మేము మీకు ఈ పక్కా ఇల్లులు కట్టిస్తానంటూ కూడా చెప్పిన నేపథ్యంలోనే ఇక్కడ మాత్రం ఇక్కడ ఉన్నటువంటి గుడిసెవాసులందరూ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు నాలుగు రోజుల నుంచి ఇది మా పరిస్థితి అని చెప్పేసి మొరపెట్టుకున్నప్పటికీ ఎవరు పట్టించుకోవట్లేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులు అయితే చెప్తున్న పరిస్థితి. శేర్లింగంపల్లికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అర్కపూడి గాంధీ పార్టీ మారాడు. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ గుర్తుతో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి మారిన వ్యక్తి కనీసం వీళ్ళని పట్టించుకోని పరిస్థితి, కనీసం పరామర్శించని పరిస్థితి. ఎవరైతే గూండాలతోని కూడా నిన్న దాడి చేయించారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది? నిన్న వచ్చేసేసి దాడి చేసిండ్రు అని చెప్పేసి అంటారు. సుమారు మీరు ఎన్ని రోజుల నుంచి కూర్చుంటారు ఇక్కడ?
ఇక్కడ ఎన్ని రోజులైనా సీఎం రెడ్డి వచ్చేదాకా ఇక్కడనే కూర్చుంటాము. ఎందుకంటే మాకు న్యాయం జరగాలి. మాకు ఏమి కోరుకుంటలేము. వాళ్ళు వచ్చి కొట్లాడుతురు, వీళ్ళు వచ్చి అది కాదు ఇప్పుడు ఇంపార్టెంట్. అందరు వస్తురు, మీడియా వాళ్ళు వస్తురు, టీవీ వాళ్ళు వస్తురు, యూట్యూబ్ వాళ్ళు వస్తురు, అందరు వస్తురు, మా మాటలే వింటురు. కానీ అవతల వాళ్ళకి వినిపిస్తలేదా? మా మాటలు వింటురు కదా. మరి ఎక్కడ న్యాయం జరుగుతుంది? మేము ఎన్ని రోజులు అట్లనే కూర్చోవాలి? రాత్రి వర్షం వచ్చింది, ఇదంతా కూలిపోయింది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ప్రెగ్నెంట్ ఉన్న ఆడవాళ్ళు ఉన్నారు, బాలంతా మనిషి ఉన్నారు. వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? అందరు తడిసిపోయారు. సా సావడానికైనా సిద్ధపడతాం మేము, ఒకటే మాట, అవన్నీ కాదు. ఇప్పుడు మేము సావడానికైనా సిద్ధపడతాం, అవతల వాళ్ళకి చంపడానికైనా సిద్ధపడతాం. రోలు తీసుకుంటాము, కారం పొడి తీసుకుంటాము, గన్ను తీసుకుంటాము, గొడ్డలు తీసుకుంటాము, కడవలు తీసుకుంటాము, అన్నీ తీసుకుంటాము. వాళ్ళు ఎలా వచ్చినా కానీ వాళ్ళని చంపడానికైనా రెడీ, మేము సావడానికైనా రెడీ. మాకైతే ఇక్కడే న్యాయం జరగాలని కోరుకుంటున్నాం అంతే. అంత అంతమందికి యూట్యూబ్ వాళ్ళు కానీ టీవీ వాళ్ళు కానీ అందరు వచ్చి చూస్తుర్రు కదా. మరి ఎక్కడ వాళ్ళు వింటలేరా? వాళ్ళకి వినిపిస్తలేదా? ఏం అడుగుతున్నాం మేము? కొంచెం స్థలమే కదా, వాళ్ళ గేట్లు వేసి గేట్ తీసి వాళ్ళ కార్లు పోయేంత స్థలం కూడా మేము అడుగుతలేము. కొంచెం మాకు ఉండడానికే, మా పిల్లలకు చదువు నేర్పిస్తే వాళ్ళ దగ్గర బాడీగార్డు పెట్టుకుంటారు, అది వాళ్ళకు కరెక్టే ఉంది. మేము కష్టపడాలి, కూలి చేయాలి, తొమ్మిది నెలలు కడుపులో మోయాలి, వాళ్ళ పక్కనే పెట్టుకుంటారు కదా. అన్నిటికీ మా పిల్లలకు చదువు నేర్పిస్తాం, బార్డర్కి పంపిస్తారు, చదువు నేర్పిస్తాం. ఒక డాక్టర్ జాబ్ వస్తే మాకు షుగర్ ఉంది, మాకు థైరాయిడ్ ఉంది, అన్ని వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు కదా. మరి పేషెంట్లకు కూడా, మనుషులకు కూడా డాక్టర్లు జాబ్ వచ్చినా వాళ్ళ దగ్గరనే, ఒక పోలీసు వాడు ఉన్నా వాళ్ళ దగ్గర గన్మెన్ గా ఉంటుకు పెట్టుకుంటారు. మరి ఇక్కడ ప్రజల గురించి ఆలోచించాలి కదా, ఏం ఆలోచిస్తుర్రు? మాకు మాకేం న్యాయం జరుగుతుంది? ఎక్కడ న్యాయం జరుగుతలేదు. రేవంత్ రెడ్డి రావాలే, మాకు న్యాయం జరగాలి అంతే. ఇంకా మాకు వంద మంది వచ్చిర్రు, వంద మంది వచ్చిర్రు, అందరినీ చాలా కొట్టిర్రు.
అంటే సుమారు నిన్న చాలా మంది వచ్చి మీ మీద దాడి దాడి చేశారని చెప్పేసి అంటారు. వాళ్ళు ఎవరు వాళ్ళు?
వాళ్ళ వాళ్ళు కార్పొరేటర్ వాళ్ళు మనుషులు అంట వాళ్ళు, మాకు తెలియదు అది. వాళ్ళు ఎవరు పంపించినా కానీ వాళ్ళు పంపించేటోడు ఎవరు? మనిషే కదా. మరి కొజ్జోళ్ళని ఎందుకు పంపించిండు? బాడీ ఆయననే రావాలి, మేము ఆయన తెలుస్తుంది. ఆయన ఉండి మా భూమి మా భూమి నా పట్టాన్ని వచ్చిండు కదా, కూలగొట్టిండు కదా, మరి ఆయననే వచ్చి మాట్లాడాలి. ఆయన మేము చూసుకుంటాం, ఆయన మాకు చూసుకుంటాడు. ఆయన కొట్టడానికి వస్తే ఆయన దగ్గర దమ్ముంటే మా దగ్గర ఆయననే రావాలి. గుండెలని పంపించడానికి ఏంది ఆయన హక్కు? మా మనుషులకు మా మమ్మల్ని మా మీదనే దాడి చేయడానికి డబ్బులతో ఆశ పెట్టి మమ్మల్ని మా మీద దాడి చేపిస్తున్నాడు. డబ్బులు ఇచ్చిండు, ఆ గుడిసెలన్నీ కూలగొట్టిండు, ఉన్న డబ్బులన్నీ తీసుకుపోయారు వాళ్ళు. దొంగలు వచ్చి మమ్మల్ని కొట్టిపోయారు, వచ్చిర్రు కొట్టిర్రు, డబ్బులన్నీ దోసుకొని పోయారు. ఒక అమ్మాయిది అయితే ఆరు తులాల బంగారము, ఆమెకి ఎవ్వరు లేరు, నాన్న లేడు, ఒక అనాథ అమ్మాయి ఇళ్ళలో పని చేసుకొని సంపాదించుకుంది, అవి కూడా దోసుకొని వెళ్ళిపోయారు. రౌడీజం చేస్తుర్రు ఇక్కడ. ఏదేమైనా సరే మేము రౌడీజం చేయడానికి ఏమైనా ఉన్నోళ్ళమా? మేము కోట్ల ఆస్తి ఉన్నోళ్ళమా? కూలీ కష్టం చేసుకొని ఒక్కొక్కరు బాత్రూమ్లు కడుగుతోని బతుకుతున్నారు, ఇళ్ళలో పని చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళ కనికరిస్తలేదా వాళ్ళ మనుషులు? ఇన్ని రోజులు తిండి పెట్టినామని చెప్పేసి ఇలా కాళ్ళతోనే తొక్కుతాడా? గొంతు మీద కాలు పెడతాడా? తొక్కుతా అని అంటాడు ఆడవాళ్ళని. ఆయన మీడియా వినురి, నా ఎంటికలు కూడా పిగలే, ఏ పార్టీ వాళ్ళని ఎందుకు మేము ఆయన అదే గంగాధర్ అంటాడు.
ఎవరంటారు ఎవరంటారు
వినిపిస్తలేదా? మొన్న మాట్లాడ వింటుంటే అన్ని దొంగ పార్టీలు వచ్చి కలిసిపోయినారు అంటాడు. ఎవ్వరు దొంగ లేరు, నువ్వే దొంగ. మరి అందరు దొంగలు అయితే నువ్వు దొరవా? ఇలా ఎందుకు కొంతమందిని రోడ్ల పాలు చేసినావు? అందరి పిల్లలు ఉండి ఎక్కడ వంట లేకపోతే ఈ వర్షంలో టెంట్ వేసుకొని కూర్చున్నాం. మరి ఆ రోజు సాయమే చేసినావు కదా, ఇవాళ మోసం ఎందుకు చేసినావు? ఎందుకు మోసం చేసిండంటే ఆయన మొన్న నా దగ్గర వీళ్ళు ఉండడానికి, ఎప్పటికీ నా దగ్గర కట్టుబడి ఉండడానికి వీళ్ళకి తిండి పెట్టిండు అంతే కదా. ఒక గొర్రెని పెంచితే ఏమే ఏం చేస్తారు? అది బలంగా ఉంటే పది రూపాయలు ఎక్కువ వస్తుంది, లేకపోతే అది అది కోసుకొని తింటే మనకు బలం వస్తుంది. అందుకనే వీళ్ళకి కూడా అట్లనే వాడుకున్నాడు, ఒక గొర్రెలాగా ఒక బర్రెలాగా మనుషులని వాళ్ళ చేతిలో ఉండేటట్టు వాడుకున్నాడు ఆయన, అంతే. ఆయన తిండి
ఎమ్మెల్యే అరక ఎమ్మెల్యే అరకపూడి గాంధీని కలవడం జరిగింది, అసలు అడిగినరా ఇట్లుంది మా పరిస్థితి అని?
అందరినీ అడిగినాము, అందరినీ అడిగినాము, అందరితోని మాట్లాడినాము. ఇక అమ్మాయితోని మాట్లాడు, అన్ని వివరంగా చెప్తుంది.
చెప్పు చెప్పమ్మా, చెప్పు, నువ్వు చెప్పు.
ఇంకా లేలే మాట్లాడు,
ఆ రోజు ఏమైందంటే మేము మా వాళ్ళంతా సగం మంది మీటింగ్ కని వెళ్ళిపోయినారు సార్. మేము కొద్దిమందే ఉన్నాము. అక్కడ మా చెల్లెలు నేను అక్కడ కూర్చున్నాము. అయితే మా వెనకాల నుంచి కట్టెలు తీసుకొని ఉరుక్కొస్తున్నారు చాలా మంది. మాకు చాలా మంది లేరు ఇక్కడ, అంతా వీళ్ళందరూ లేరు, కొద్దిగా ఉన్నారు. మాకు చాలా భయమైంది. మస్తు ఏడ్చిన నేనైతే, నా కొడుకును పట్టుకొని నేను మస్తు ఏడ్చిన. ఎక్కడ కొడతారో, చాకులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, చాలా భయం అయిపోయింది సార్. మేము ఆ రోజు మా వాళ్ళు చాలా మంది లేరు. మేము ఎలా మేము ఇక్కడ రక్షించుకోవాలనుకుంటే మేము రోడ్డు మీదకి వెళ్ళిపోయినాము. అందరం రోడ్డు మీదకి వెళ్ళి కార్లన్నీ ఒక్కసారిగా ఆపేసినాము. ఆపేసి వాళ్ళందరూ కార్లు ఉన్న వాళ్ళంతా కూడా మాకు చాలా సపోర్ట్ చేసి మాకు అండగా నిలిచినారు ఆ రోజు. వాళ్ళే కానీ లేకపోయింటే కారు వాళ్ళందరూ మరి ఆ రోజు మమ్మల్ని ఎవరిని పానం తీస్తుంటారో తెలియదు. మా వాళ్ళు మగపిల్లలు కూడా చాలా మందిని కొట్టిండ్రు సార్. ఆ రోజు మస్తు ఏడుపు వచ్చేసింది, ఏడ్చుకుంటా రోడ్లోనే కూర్చున్నాం. ఆరు గంటల వరకు మేము ఆ రోడ్లోనే కూర్చున్నాం సార్. మాకు ఎలాగైనా మీరు న్యాయం చేయాలని మేము మనం ఆలోచిస్తున్నాం సార్, అంతే.
అంటే చూసుకోవచ్చు, ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇక్కడ ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటే కనీసం నువ్వు పార్టీ మారినావు, నువ్వు పార్టీ మారి ఏం చేస్తా ఉన్నావు మరి? తెలంగాణ రాష్ట్రంలో నువ్వు పార్టీ మారి లేదు నేను దేవుడు కండవ కప్పుకున్నా అని చెప్పేసేసి పోయి నువ్వు పాడి కౌశిక్ రెడ్డి కొట్టుకుంటారు. ఈ భూములంతా కబ్జా పెడదామని చెప్పేసి ప్లాన్ చేసినావు. మొత్తం అంతా వీళ్ళని తీసుకుపోయి గూండాలను తోడడం ఏంటి, ఇజ్రాలను తోడడం ఏంటి? మీరు అసలు ఏమైతా ఉంది? ఈ భూములన్నీ మీరు గతంలో ఉన్నప్పుడు మింగిన భూములు సరిపోవా? ఈ భూములు కూడా మింగేస్తారా? ఈ పేద ప్రజల ఉసురు తాగదా మీకు? కనీసం కొద్దిగానే సిగ్గుండాలా అరకపూడి గాంధీకి? చెప్పండి.
ఒక మాట సార్. సార్ ఇక్కడ మూడు రోజుల నుంచి నేను ఉన్నాను. ఈ వడియరాజుల సంఘానికి తెలంగాణ స్టేట్ మహిళా ప్రెసిడెంట్, నా పేరు రమ. ఇక్కడ ప్రజలకు బాధ కలిగినప్పుడు పోలీసులు రావట్లేదండి. నేను మూడు రోజుల నుంచి పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఇక్కడే ఉన్నాను. ఫస్ట్ డే రోజు యాభై మంది హిజ్రాలు, యాభై మంది రౌడీలు వచ్చి వీళ్ళందరినీ కొట్టడం జరిగింది. చిన్న పిల్లల్ని, పెద్ద పిల్లల్ని, ఆడవాళ్ళని, మగవాళ్ళని, చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, చేతులకు దెబ్బ కట్టుకున్న వాళ్ళు, కాలు ఇరిగిపోయిన వాళ్ళు, చాలా దెబ్బలు తగిలిన వాళ్ళు. ఆ రోజు అంత గొడవ జరిగిన తర్వాత కూడా రాత్రి పది గంటలప్పుడు కూడా నేను హండ్రెడ్కి కాల్ చేశాను. వాళ్ళు వచ్చిర్రు, మాట్లాడి వెళ్ళిర్రు. కానీ ఫుల్ నైట్ ప్రొటెక్షన్ వీళ్ళకి కావాలి, వీళ్ళకి ప్రాణహాని ఉందంటే కూడా పోలీసులు ఫుల్ నైట్ ఉండలేదు. మొన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ మాకు పోలీసులు కనపడలేదు. ఇప్పుడు ఎవరో ఇక్కడ పార్టీకి సంబంధించిన వాళ్ళు వస్తున్నారని వాళ్ళకి ఏదో భారం జరుగుతుందని ఇక్కడ పోలీసు వాళ్ళు ఇంతమంది వచ్చిపోయారు. అంటే పోలీసు వాళ్ళు ఎవరి కోసం ఉన్నారు? ప్రజల కోసమా, లీడర్ల కోసమా నేను అడుగుతున్నాను. ఇంతమంది బాధపడుతున్నారు, వర్షం ఉంది, తిండి లేదు, నీళ్ళు లేదు, ఏం తింటున్నారో లేదు, ఏం తినట్లేదు తెలియదు, గుడిసెలు లేవు, ఏమీ లేవు. ఇంత బాధపడుతున్న వాళ్ళకు ప్రజలకు ప్రొటెక్షన్ ఎక్కడుంది? ప్రజల్ని కాపాడడానికి పోలీసులు ఉన్నారా? లీడర్లని వేరే వేరే వాళ్ళని కాపాడడానికి పోలీసులు ఉన్నారా? ఇదే అడగండి ప్లీజ్. ఇది ఎక్కువగా చేయండి, ప్రజలకు ఇప్పటికైనా ప్రొటెక్షన్ కల్పించండి. లీడర్లకే రాజకీయమా, లీడర్లకే ఇంకా వేరేదా, ఇంకా వేరేదా? అలాంటప్పుడు ప్రజలకు న్యాయం చేయాలో వద్దా కూడా మీరు ఆలోచించండి. ప్రజల పక్షాన పోలీసులు ఉంటారా, లీడర్ల పక్షాన పోలీసులు ఉంటారా కూడా మీరు చూసుకోండి. ఒక్కరు కూడా నేను అడిగాను, ప్లీజ్ ఇక్కడ వీళ్ళకు ప్రాణహాని ఉంది, ఇంతమందిని కొట్టిరు, మీరు రాకపోతే అంటే వచ్చినప్పుడు కాల్ చేయండి మేడం వస్తాం, మీరు వచ్చి పిటిషన్ ఇవ్వండి, మేము బాధపడుతున్నామని వచ్చి పిటిషన్ ఇస్తే పోలీసులను పంపిస్తారా? నేను వచ్చి అక్కడ పిటిషన్ ఇస్తే ఇంతమందిని చంపేస్తారు వాళ్ళు. వాళ్ళని చంపేసి వీళ్ళు ఇంత ల్యాండ్ తీసుకు ఒక ఐదు ఎకరాలన్నర పొలం కోసము ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నారు. ఇదంతా దేశ ప్రజలకు తెలియట్లేదా? లీడర్లు లేరా? ఇంత అన్యాయం జరుగుతుంది. ఈ గల్లీలో ఉన్న లీడర్లు ఎవరు వీళ్ళకు ఓటు అడగలేదా? వీళ్ళకు ఓట్లు అడిగినారు, మేము లీడర్లము, మాకు న్యాయం చేయండి, మీ ఓటు మాకేయండి, మీ జీవితాల్ని మేము మారుస్తామని చెప్పి వీళ్ళని ఓట్లు వేస్తున్నారుగా. ఏ ఒక్క లీడర్ వచ్చారు ఇక్కడ? మూడు రోజుల నుంచి నేను వచ్చి టెంట్ వేయించి నేను వచ్చి బ్యానర్ కట్టించినాక ఇప్పుడు ఇంతమంది వస్తున్నారు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏమంటాండి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే ఇప్పటి వరకు రాలేదండి.
పోయినరా కలిసినరా అసలు వెళ్ళి?
ఎమ్మెల్యేని కూడా కలవలేదు నేనైతే. వీళ్ళు కలిశారంట, వీళ్ళు కలిశారంట. నేను ఒకటే అడుగుతున్నానండి, ప్రజలకు న్యాయం జరగాలి. ఇక్కడ మాకు ఎవరు సంబంధం లేదు, మా వాళ్లకు న్యాయం జరగాలి. వీళ్ళకి ఇల్లులు కట్టుకోవడానికి కావాలి. ఎంతోమంది పార్టీలు వస్తున్నారు ఇక్కడ వీడియోలు తీసుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి, మీ ప్రభుత్వం న్యాయం చేసింది, మీ ప్రభుత్వాన్ని కొట్టుకోవడానికి వస్తున్నారు తప్ప లీడర్లు ఇక్కడ ప్రజలకు న్యాయం జరగడానికి లీడర్లు రావట్లేదు. వాళ్ళు వచ్చి వీడియోలు, ఒక అమ్మాయి కరెక్ట్గా మాట్లాడుతుంది, అమ్మాయిని మాట్లాడనీయలేదు ఇంతసేపు వచ్చి. ఒక నిమిషం ఆగమ్మా, మాట్లాడినట్లు అంటే వాళ్ళకు నచ్చిన మాటలు మాట్లాడడానికి వీడియోలు చేసుకోవడానికి ఇక్కడ యూట్యూబ్లా యూట్యూబ్ కోసమా వీళ్ళందరూ నటించడానికి కోసం ఉన్నారా? వీళ్ళు న్యాయం కోసం ఉన్నారా? మీకు నచ్చినట్టుగా మాట్లాడడం కోసం ఉన్నారా? వాళ్ళ బాధను పంచుకోండి, వాళ్ళకి ఏం న్యాయం కావాలో అడగండి, వాళ్ళకి ఏం చేస్తే మీరు లీడర్లు అవుతారో చూసుకోండి. అంతేగాని మీకు నచ్చిన వీడియోలు చేసుకోవడానికి కాదు కదా వచ్చింది. ఏ పార్టీ నాయకుడైనా వీళ్ళకి న్యాయం చేసే వాళ్ళు రావాలి తప్ప వాళ్ళు షో పుటప్ చేసుకోవడానికి వీడియోలకు టీవీలను పిలుచుకోవడానికి ఏ నాయకులు రావద్దు. ధర్మంగా నిలబడి వీళ్ళకు న్యాయం చేయడానికి ఏ లీడర్ అయితే వస్తాడో ఆ లీడర్ వీళ్ళకి మాత్రం కావాలి. కానీ వీడియోలకు న్యూస్ ఛానళ్ళకి షో ఇచ్చే లీడర్స్ మాత్రం ఇక్కడికి రావద్దు ప్లీజ్.
అంటే చూసుకోవచ్చు ఇక్కడ పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా తీవ్రంగా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
అంతే.
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే మాజీ కార్పొరేటర్ కావచ్చు, ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు, రౌడీలు దాడి చేస్తూ ఉన్నారు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మార్పు కోసం భాగస్వామ్యమైన వాళ్ళందరూ కూడా వీళ్ళే కదా మీకు ఓట్లు వేసుకుంది. మీరు ఇక్కడికి వచ్చే మీకు వీళ్ళకి ఇల్లు కట్టిస్తాం, ఇల్లు కట్టిస్తాం మీకు, నన్ను గెలిపించడని చెప్పేసి స్వయంగా స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి గతంలో ఎలక్షన్స్ కంటే ముందు గతంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వచ్చి చెప్పిన పరిస్థితి. అంటే ఇప్పటి వరకు కూడా జాడపత్తలేరు. పార్టీ మారిన ఎమ్మెల్యే ఏమో పార్టీ మారిండు, ఆయన తీసుకుపోయి మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు, ఆయన ఏమో దేవుడి కండవ అంటాడు. ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో? వీళ్ళేమో మరి వీళ్ళు ఎక్కడ పోవాలి, ఎక్కడ పోయి ఉండాలో? దాదాపు నాలుగు రోజుల నుంచి ఇది మా పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ మొర పెట్టుకుంటే ఒక్కడొచ్చి పట్టించుకోడు. ఇదేనా ప్రజాపాలన? మరి చూసుకోవచ్చు, చిన్న పిల్లల్ని చిన్న చిన్న పిల్ల చిన్న పిల్లల్ని చిన్న పిల్లల్ని చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ.
కబ్జాలు చేసిన వాళ్ళని పట్టించుకోరు, వాళ్ళ కోసం ఒక గుడిసె కట్టుకున్న వాళ్ళు మాత్రం కూర్చోబెడతారు.
చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఉంటా ఉన్నారు, తిండి లేకుండా ఇల్లు లేకుండా. చెప్పమ్మా, ఎన్ని రోజుల నుంచి ఉన్నారు మీరు ఇక్కడ?
ఐదు రోజులు ఎక్కువ అవుతుంది ఉండి. ఇక్కడ ఎక్కువ దాడి చేస్తున్నారు, మనుషులను బెదిరిస్తున్నారు.
ఎవరు బెదిరిస్తున్నారు?
ఇది కార్పొరేటర్ గంగాధర్ వాళ్ళు రౌడీలు పెట్టి
కార్పొరేటర్ గంగాధర్.
మీరు పైసలు తీసుకున్నారు వెళ్ళిపోండి అది ఇది అని బెదిరిస్తున్నారు.
మీరేం పైసలు తీసుకున్నారు?
మేము బెదిరించి తిప్పి తిప్పి పైసలు ఇచ్చిండ్రు, వెళ్ళిపోండి ఇది ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పారు. చెప్తే మేము వద్దని నేను పట్టాలు కూడా వద్దని ఏడిచి వదిలేసేసా. నేను వెళ్ళను, నేను బత్ నా బతుకుతెరువు ఇది అని చెప్పేసిన. చెప్పేస్తే కూడా వినలే, మీకు ఎంతసేపు ఉన్నా రావని బలవంతంగా సైన్ పెట్టించుకున్నారు. సైన్ పెట్టించుకొని మాకు మీరు వెళ్ళండి అని బెతిలాడి సైన్ పెట్టించుకొని బెదిరించి సైన్ పెట్టించుకున్నారు కార్పొరేటర్ గంగాధర్ వాళ్ళ మనుషులు.
మనుషులు పంపించి వాళ్ళ పేరు చెప్పలేనండి నేను, చెప్తే మళ్ళీ ఇష్యూ అవుతుంది.
ఎవరాళ్ళు? ఓకే.
నేను ఏడిచిన ఆల్రెడీ. ఇంకో మా వదిన ఉంది, మా మరదలు ఉంది, పెట్టండి అంటే పెట్టినాం. ఆల్రెడీ అడిగినాం, మాకు జాగా అరవై గజాలని ఇవ్వండి అని అంటే లేదు మీది ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పారు. మా పిల్లల్ని మేము తీసుకొని ఎక్కడికి వెళ్ళాలి? పది రెండు వేలు అప్పుడు గుడిసెలు కూడా పాప కడుపులో ఉండే చనిపోయింది. ఇక్కడనే పూడ్చినాం, ఇక్కడనే పూడ్చినాం. ఆ పాపకి పదిహేను లక్షలు అయినా ఎవ్వరు వేయలే. అప్పులు అవన్నీ ఉన్నాయి, అప్పులు అవన్నీ ఉంటే ఇప్పుడు ఎట్లా కట్టాలి అని కూడా అడిగినాం.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు మీరు ఇక్కడ?
ఇక్కడ పదిహేను ముప్పై సంవత్సరాలు నలభై ముప్పై ఐదు సంవత్సరాలు అయింది మేముండి. పాప చనిపోయింది, ఇట్లా నాకు అప్పులు ఉన్నట్టు లేదు, మీది దౌర్జన్యము, మేము కొట్టైనా ఇలా కొడతాం, మిమ్మల్ని ఉండనేమో, ఏ ఏ ప్రభుత్వం వచ్చి మాట్లాడుతుందో మాట్లాడని చూసుకుంటామని చెప్పారు.
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి, సుమారు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ కూర్చున్నారు? అసలు ఏం జరుగుతూ ఉంది? మీ ఎమ్మెల్యేని కలిసిండ్రా? ఏదో కార్పొరేటర్ అని చెప్పేసి అంటా ఉన్నారు, డబ్బులు ఏంటి, ఆ పంచాయతీ ఏంటి, నిన్న దాడి జరిగింది అంటారు, అసలు ఏం జరిగింది క్లియర్ చెప్పండి.
మేము ఇక్కడ మూడు రోజులు టెంట్ వేసుకొని కూర్చున్నాము. మేము గత రెండు నెలలుగా మాకు ఇండ్లు కూలగొడతారు, మాకు ఇక్కడ ఉండనియరని మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అందింది. అందినప్పుడే మేము సీఎం ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ సీఎం ఆఫీస్ సీఎం లేకపోతే ఆయన పిఏ ఉన్నాడు కదా, ఆయన పిఏ లెటర్ ఇచ్చాడు. వెంటనే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం. కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాం. ఎంఆర్ ఆఫీస్ నుంచి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళాం. ఎమ్మెల్యే ఇంటికి అయితే గత మూడు రోజులుగా వెళ్ళ కంటిన్యూగా వెళ్ళాం. కాళ్ళు పట్టుకున్నారు, ఏడ్చారు. మా పరిస్థితి ఇట్లుంది సార్, మీరు అప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడే కదా మా ఇండ్లు ఇట్లా కూలగొట్టారు అనేసి కూడా అంటే, మీకు అప్పుడు ఇస్తానన్నాను పాల మొక్కలు, మీకు సింగిల్ బెడ్రూమ్లు ఇస్తా అట్లా ఇస్తా, మీరు వెళ్ళలేదని అంటే మా బతుకు తీరు ఇక్కడే కదా సార్, మీరు ఏదో అడవిలో తీసుకుపోయేస్తానంటే మాకు రెక్కాడితేనే డొక్కాడదు కదా అనేసి మేము ఎంత ఆయన కాళ్ళు కాళ్ళు పట్టుకున్నా కూడా ఆయన మనసు కరగలేదు. అయినా సరే అనేసి మేము ఆయన మంత్రి ఇంటి దగ్గర కూడా వెళ్ళాం, ఆయన దగ్గర కూడా వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ ఆఫీస్కి అందరి దగ్గరికి వెళ్ళాం. సరే అని అలసిపోయి మేము ఉన్నాం. మీకు స్థానిక కార్పొరేటర్ మీకు ఏ విధంగా స్థానిక ఉన్న అక్కడ వ్యక్తులు ఏ విధంగా చెప్తే అక్కడ మీరు అదే చేయాలని మమ్మల్ని బెదిరించినట్టు మాట్లాడారు ఎమ్మెల్యే గారు. సరే అని మేము వచ్చేసాం. అయితే వచ్చిన ఒక వారం రోజులకే ఒక్కొక్కరిని డబ్బులు పెట్టి
కార్పొరేటర్ ఏ party?
B J P party sir, B J P party ఎవరైతే లీడర్లుగా ఉన్నారో ఇక్కడ స్థానికంగా వాళ్ళని డబ్బులు ఇచ్చి కొనుక్కొని అర్ధరాత్రిలో కొంతమంది గుడిసెలకి వెళ్ళి వాళ్ళకి బెదిరించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు రేపు పొద్దున మీరు ఇండ్లు కాల్ చేసుకొని వెళ్ళిపోవాలా అని వాళ్ళకి డబ్బులు ఇచ్చి అర్ధరాత్రి తెల్లవారకు ముందే డిషింలు మాట్లాడి సామాన్ చదిరి వాళ్ళకి వెళ్ళగొట్టడం జరిగింది. ఏమైంది వీళ్ళు ఇట్లా ఎందుకు వెళ్ళిపోతున్నారని మేము కొంతమందిని అడుగుతుంటే ఇక్కడ ఖాళీ చేయాలంట, లేదంటే దొంగలు వస్తారంట, కొట్టి చంపేస్తారు.
కార్పొరేటర్ పేరేంటి?
ఆయన కార్పొరేటర్ గంగాధర్ సార్. అయితే ఆయన పేరు చెప్పాడు, ఈయన గంగాధర్ గంగాధర్ ఎం గంగాధర్ అని ఇక్కడ ఒక లీడర్, ఆయన పేరు చెప్పి ఇక్కడ మనుషులందరిని ఖాళీ చేశాడు ఆయన.
ఆయన కాల్ చేసి మమ్మల్ని కూడా ఇంకా ఒకరొకరిని తీసుకెళ్ళి మాకు డబ్బులు ఇచ్చి మీరు కూడా వెళ్ళిపోవాల్సిందే, వెళ్ళిపోకపోతే మీకు తీవ్రంగా ఉంటుందంటే ఇట్లా మీ భర్తలు పనులకి వెళ్తారు, మీరు పనులకి వెళ్తారంటే మాకు భయం వేసింది సార్. మాకు ఆయన ఇచ్చిన కొన్ని డబ్బులు తీసుకొని మేము కూడా అందరం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంతమంది నిలబడ్డారు, కొంతమందికి డబ్బులు ఇవ్వనందుకు వాళ్ళు ఇక్కడ నిలబడిపోయారు. నిలబడి తీన్మార్ మల్లన్న దగ్గరికి వెళ్తే ఆయన ఇక్కడ వచ్చి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ మీరు తిరిగి రావాలంటే మేమందరూ తిరిగి వచ్చాం. తిరిగి వచ్చి ఇక్కడ అన్నీ అప్పటికప్పుడే ఇక్కడ అన్నీ కట్టేశారు, రేకులు వేసి ఇక్కడ కట్టేశారు సార్. నైట్ నైటే ఒకటే రోజు సార్. ఆ ఒక్కరోజు అన్నీ ఇక్కడ కూలగొట్టేసి మేమందరం మళ్ళీ వచ్చేసాం. వచ్చినాక మేము ఇక్కడ పోరాడుతున్నాము. మాకు స్థానిక ఉన్న తె తెల్లాపూర్ నుంచి ఆయన పేరు ఏం పేరు భరత్ భరత్ సార్ గారు మాకు అండగా ఉన్నాడు. అండగా ఉన్నప్పుడు ఏం మాకు కొంచెం మీడియా వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిపిస్తానని మమ్మల్ని తీసుకెళ్ళిన సమయంలో రౌడీలను పెట్టించి, ఇజ్రాయల్ని పెట్టించి, రౌడీలను పెట్టించి దారుణంగా కొట్టి ఒక రౌడీజం లాగా మా పేద ప్రజల మీద మా మీద చూపించేదానికి మీకు ఏం అధికారం ఉంది? మీకు పెద్దవాళ్ళే లేరా? మీకు తగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా. అప్పుడు నలభై సంవత్సరాల సంది ఇది భూమి మీకు కనపడట్లేదా? అప్పుడేమో కేటీఆర్ my home కాన్ కమ్ముకున్నాడు అని చెప్పేశావు, అదే ఎమ్మెల్యే కార్పొరేటర్ దగ్గర చెప్పించాడు. ఇప్పుడు అదే ఎమ్మెల్యే ఇది జానారెడ్డి కొడుకుది, ఆయన హైకోర్టులో కేసు గెలుచుకున్నాడని ఇప్పుడు మీరు ఖాళీ చేయాలంటే మేమున్న పదానికి ఎక్కడికి వెళ్ళాలి సార్? మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తానన్నావు, అది ఇవ్వలేదు. లే ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయాలంటే మాకు ఇన్ని సామాన్లు పిల్లల్ని తీసుకుపోయి ఇప్పుడు ఉన్న పలంగా మాకు కిరాయిన్లు ఇమ్మంటే ఎవరు ఇస్తారు? మేము ఎక్కడికి వెళ్ళాలి? మేము ఎందుకు వెళ్ళాలా? నలభై సంవత్సరాలుగా ఈ భూమి మేము కాపాడుకొని వస్తున్నాం కదా, మీకు ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి సార్ మేము? మీరు ఇప్పుడు కూడా స్పందించి ఎమ్మెల్యే గారు ఇంతవరకు అప్పుడు ఆ రోజు రాలేదు, ఆ రోజు నేను లేను, నేను తిరుపతికి వెళ్ళాను అన్నా. మరి ఈ రోజు ఎక్కడున్నావు? ఏ ఫామ్ హౌస్లో ఉన్నావు? నీకు కనబడట్లేదా? మా గోస నీకు వినబడట్లేదా? మా కన్నీరు మీకు చూడట్లేదా? మా ఆవేదన మీకు వినబడట్లేదా అని మేము ఈరోజు ఎమ్మెల్యే గారిని మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా మీరు మానవత్వం ఉంటే, మీ నిజంగా మీకు పేదల పక్షాన మీకు కొంచెమని జాలి అనే హృదయం ఉంటే ఇప్పటికైనా రావాలి. సీఎం రావాలి, ఎమ్మెల్యే రావాలి, స్థానిక ఉన్న వాళ్ళు కూడా మాకు రావాలి, స్థానిక ఉన్న లీడర్లు కూడా మాకు రావాలి. ఓట్ల కోసం మా బస్తీకి వచ్చారు కదా, ఇప్పుడు మీరు ఎందుకు రావట్లేదు అని మీ మీ మీడియా ద్వారా మీకు తెలుసు.
అంటే చూడొచ్చు పూర్తిగా కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ప్రజల మీద దాడులు చేస్తున్న పరిస్థితి. ఎమ్మెల్యే పట్టించుకోడు, కార్పొరేటర్ బీజేపీ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్. మరి ఏం జరుగుతూ ఉంది? భూములకి ఎవడు ఎవరికి అమ్ముకున్నారు మీరు? మీ తెలంగాణ జాగిర్ మీ అయ్యగారి జాగిరా ఇది, లేదా మీ బాబుగారి జాగిరా? వీళ్ళు నలభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో వాళ్ళు my home కమ్ముకున్నాం అని చెప్పేసి వాళ్ళు అన్నారట. ఇప్పుడేమో జానారెడ్డి కొడుకుది, కోదండరెడ్డిది అల్లుడిది, ఏంది ఇది? ఏమనుకుంటున్నారు తెలంగాణ రాష్ట్రం? ఎవడు బాబు జాగిరిది? కొద్దిగానే సిగ్గుండాలా? చూడొచ్చు అసలు ఏం జరిగింది. దాదాపు నాలుగైదు రోజుల నుంచి వీళ్ళు టెంట్లు వేసుకుని ఉంటుంటే కనీసం ఒక్కడు పట్టించుకోడు.
వీళ్ళు వంట వార్పు కార్యక్రమం పెట్టుకొని చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఇంతమంది ఇక్కడ ఉంటా ఉంటే ఎవడు పట్టించుకోడు? దాడులు చేస్తూ ఉంటారు, హిజ్రాలతో దాడులు చేపించడం, లేకపోతే ఇంకొకరితో దాడులు చేపించడం. ఏంది ఏమైతా ఉంది? ఎందుకన్నా కొట్లాడి తెచ్చుకుంది తెలంగాణ? కొద్దిగానే ఉండాలి కదా. చెప్పండి అసలు ఏం జరిగింది? నిన్న మా గూండాలు వచ్చిండ్రు, దాడి చేసిండ్రని చెప్పేసి అంటారు, ఏమైంది?
మేము అంతా కూడా బయట మాట్లాడడానికి ఒక ఆఫీస్కి వెళ్తున్నాం. మేము అక్కడికి వెళ్ళాము. నాకు మా అమ్మ నాయన వాళ్ళ కాలు చేతులు లేవవు, మంచం మీద ఉంటారు. మేము అక్కడికి వెళ్ళాము. మాకు సడన్గా ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఏమైందని మా అమ్మని అడిగాను. ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా వాళ్ళు మమ్మల్ని కొడుతున్నారా, వచ్చి వచ్చి మాకు ఏమవుతుందో మాకు అర్థమవుతలేదు. మీ నాయన కింద పడిపోయినాడు, ముసలోడండి, కింద పడిపోయినాడు, మీరు రావాలా అనేసి అన్నది. అక్కడి నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇక్కడికి వచ్చే లోపల భయం భయంతో ఏడ్చుకుంటూ వచ్చాము. వచ్చేసరికల్లా ముసలోళ్ళు కింద పడి ఉన్నారు, దెబ్బలు తాకినాయి వారికి. మా నాయనకైతే కొద్దిగా చాలా క్రిటికల్ పరిస్థితి, ఆయనకు అనారోగ్యము ఉంది, టీబీ ఉంది. ఇక ఆయనకు చాలా సీరియస్,
సుమారు ఎంతమందికి దెబ్బలు తగిలినాయి
చాలామందికి తాకినాయి సార్. దాదాపు ఒక పిల్లలు యవనస్తులు, మా తమ్ముడు అండి, మా తమ్ముడు కొట్టేశారు, రోడ్డు మీద పడిపోయాడు. మొత్తం కాళ్ళు చేతులు ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు తాకినాయి. లోపల మొత్తం లో ఇప్పటికి కూడా లేవలేకున్నాడు అబ్బాయి, మా తమ్ముడు. ఆ రోడ్డు మీద పడేశారు. వచ్చి చూస్తే చాలా ఘోరంగా ఉంది. ఇక అప్పటికప్పుడు మేము ఎంత అరిచినా కూడా ఎవరు వస్తలేరు, ఒక అధికారి వస్తలేడు, ఒక పోలీసు వస్తలేడు. అప్పటికప్పుడు అదంతా ట్రాఫిక్ అంతా అయినందుకు పోలీసులు అప్పుడు వచ్చారు. అప్పుడు వచ్చి మాకేదో అండగా నిలుస్తారు, మాకేదో సాయం చేస్తారు అనుకుంటే వాళ్ళ పక్షంగానే మాట్లాడారు. మమ్మల్ని ఏయ్ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ మీద కేసులు పెట్టి లోపలేస్తాం అనేసి మమ్మల్ని బెదిరించారు. ఏం చేయాలో తెలియదు, బీదవాళ్ళం, ఎవరితో ఎక్కువ మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో తెలియదు. చాలా అడిగామండి, చాలా ఏడ్చాము, ఎవరు మాకు న్యాయం చేయమని. మా పా మా పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగాను. నేను కూడా ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మా నాయన ఇక్కడే పుట్టే ఇక్కడే వారు పెళ్ళి వయ పెళ్ళి కాని వయసులో ఇక్కడికి వచ్చారు. దాదాపు వారు అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉండిపోయాం ఇక్కడ స్థానికంగా. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది రెండోసారి మా పరిస్థితులు, మా గోడు మీకు అర్థం కావాలని సీఎం సార్ మీరు మీరు దయచేసి మాకు న్యాయం చేయండి. మాకు ప్రభుత్వాలు వద్దు, ఎవరొద్దు, మాకు న్యాయం చేసేటోళ్ళు కావాలి. దయచేసి మీరు వచ్చి మా గోడు చూసి, మా పిల్లలు మా పరిస్థితులు చూసి మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాను. మీడియా ద్వారా అనేకులు మీరు విని మాకు కూడా మీరు మీ సపోర్టు వింటున్నాం, మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. మా బీదవాళ్ళ పరిస్థితి, మా గోడు అందరూ విని మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాను.
అంటే చూసుకోవచ్చు. అంటే మగ ఆడ అనే తేడా లేకుండా కూడా వీళ్ళందరూ ఏడుస్తున్న పరిస్థితి. అంటే ఈ ఉసురు ఎవరికి తాగుతుంది? ఈ ఉసురు ఎవరికి తాగుతుంది? రేవంత్ రెడ్డికి తాగుతుందా? ఉండాలి కదా. లేకపోతే అరికెపూడి గాంధీకి తాగుతుందా? లేకపోతే ఇక్కడ ఉండండి కార్పొరేటర్కి తాగుతుందా? ఏమైతా ఉంది మరి? ఇక్కడ ఇంతమంది ప్రజలు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటే కనీసం ఎవ్వడు కూడా పట్టించుకోవట్లే. ఎవడి పని వాడు చేసుకుంటాడు. ఈ భూమి కబ్జా పెడదాం, అక్రమ ఆస్తులు కూడా కట్టుకుందాం, ఎవడైనా కడుపుకు అన్నమే కదా తినేది, కొద్దిగా అయినా సిగ్గుండాలి కదా. ఇంతమంది ఇన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, వర్షం పడుతుంది ఒక పక్క, ఎక్కడ ఉండాలి వీళ్ళు? ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పేసి అన్నారు. ఇందిరమ్మ ఇల్లులు ఎవరికైనా వచ్చినాయా? ఎవరికైనా ఇచ్చిండ్రా? ఇదేనా ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు? కొద్దిగానే ఉండాలి కదా మీకైనా. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం yrtv. నేను మీ జర్నలిస్ట్ అన్న.